How to know, how to choose a godly wife అని కూడా అడుగుతున్నారండి. సో ఇది నేను రెండిటికే I think we can give an answer. Do you want to answer the wife version or the husband?
Like how to choose godly wife.
And I'll answer the other one.
అది చాలా చాలా ఈజీ క్వశ్చన్ అయితే అసలు కాదండి, చాలా కష్టమైన ప్రశ్న. Because you do not know the person until you get married కదా, how spiritual they are. Because everybody can show to this world that they are spiritual. నేను పరిశుద్ధిని, నేను పరిశుద్ధురాలనని లోకానికి చూపించుకొని వెనకాల వేరే జీవితం జీవిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కానీ అది తెలుసుకోవాలంటే ప్రభువారు ఆయన వాక్యంలో తెలియపరుస్తారు కదా, you will only know them by their fruit అని. అంటే వాళ్ళు, what is it in Telugu, వారి ఫలమును బట్టి వాళ్ళు ఏంటో మనకు తెలుస్తుంది అంటండి. So when you look at somebody, don't just look at them. వాళ్ళని ఒక్కరినే చూసి వీళ్ళు ఒక్కళ్ళే పరిశుద్ధులు, వీళ్ళు ఖచ్చితంగా మందిరానికి వెళ్తారని వాళ్ళని రైట్ పర్సన్ చూస్ చేసుకోవడం కాదు. కానీ when you see them, look at their family, look what is happening in their family, ఏం జరుగుతుంది వాళ్ళ కుటుంబంలో, వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటి, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా వాళ్ళ ఐక్యతతో ఎలాగుంటున్నారు. Those are all the characteristics of ఫలాలు అంటండి, ఫ్రూట్స్. దేవుని అనుగ్రహించే ఆశీర్వాదాలు. మహావృక్షంగా అందరూ అవ్వగలరు కానీ ఫలభరితంగా కొంతమంది ఉండగలరంటండి. కాబట్టి మీరు గాడ్లీ హస్బెండ్ని లేదా గాడ్లీ వైఫ్ని చూస్ చేసుకుంటున్నప్పుడు look at not just them, ఆ స్త్రీని కానీ లేదా పురుషుడిని మాత్రమే కాకుండా వాళ్ళ బ్రదర్స్ని, సిబ్లింగ్స్ని లేదా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబాన్ని మీరు కనుక చూసినట్లయితే you will understand what kind of holy life they lived. తల్లిదండ్రులు భయభక్తులు కలిగి ఉన్నారా? తల్లి చెప్పు మాటను, తండ్రి చెప్పు బోధనలు తోసివేయకుండా ఉంటున్నారా? Are they humble? వాళ్ళు వాళ్ళు తగ్గించుకుంటున్నారా? అవన్నీ characteristics of good godly Christian life అంటండి. కాబట్టి లుక్ ఎట్ those things. వాళ్ళతో మాట్లాడితే మాటలు, మనుషుల మాటలతో పర్వతాలు శిఖరాలు కట్టేయగలరండి. So do not believe their words, look at their actions, look at their family, then you will find out godly wife and godly husband. That is my answer.
నా వరకు అయితే నేను ఏం నమ్ముతానంటే అండి, yes, I totally agree with what you said. Also teenage నుంచి కూడా డాడీ నాకు నేర్పించేవారు, నాన్న ఇప్పుడు నుంచి టీనేజ్లో యవ్వనస్తులు తప్పక తొట్టిల్తారని దేవుని వాక్యం చెప్తుంది కదా, ఇప్పటి నుంచే నువ్వేం చేయాలో తెలుసా, నీ యొక్క life partner దేవుని చిత్తానుసారంగా ఎప్పుడు తగిన సమయమో, whenever it is the right time you will have to pray. ఎప్పుడు తగిన సమయమో ఆ సమయం కోసం ప్రభువా నువ్వు నా జీవితంలోకి ఒక, if you send a man, it should be the man that I will marry and the man that you have chosen for me, నా కోసం నువ్వు సిద్ధపరిచిన వ్యక్తిని నాకు పంపించు అని చెప్పి టీనేజ్ అంటే మరీ 13 నుంచి కాదండి, 18 నుంచి సంబంధాలు రావడం స్టార్ట్ చేసిన టైం నుంచి నేను ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత యాజ్ ఐవ్ లెర్న్డ్, మరి నా వరకు నేను ఏం చేశానంటే, నా పర్సనల్గా నాకు కావాల్సింది ఒక దైవజనంతో నేను సేవ చేయాలి. ఇప్పటివరకు నేను సేవ చేశాను, ఆగిపోకూడదు, సేవ చేయాలి కనుక సేవకుడిని పంపించు ప్రభు అని అడుగుతూ వచ్చాను. అయితే దేవుని చిత్తం అని ఎలా తెలుసుకున్నానో ఫస్ట్ ఫ్యూ డేస్లోనే మనం చెప్పాం కదండి, how did you know that I was the perfect partner అనే విషయం మరి తెలియజేస్తూ వచ్చాము. అయితే మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు తప్పకుండా Lord send me your will. ప్రభు మొహం ఇలా ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి, ఇంత సన్నగా ఉండాలి, ఇంత లావుగా ఉండాలి, తెల్లగా ఉండాలి, లేకపోతే నాకున్న మ్యాచ్ అయ్యే కలర్ ఉండాలి, లేకపోతే ఈ చదువు చదువుకోవాలి, ఇవన్నీ కాదండి. దేవా నీ చిత్తానుసారంగా నా జీవితంలో పంపించు, నీ కోసం మేమిద్దరం కలిసి పనిచేసే ఒక మంచి పార్ట్నర్ నా కోసం పంపించు, నీ మహిమ కొరకు అతను లేకపోతే ఆమె నాతో ఐక్యతగా ఉండి హంబుల్గా ఉండి నన్ను ప్రేమించే వ్యక్తిని పంపించు అని చెప్పి మనం ప్రార్థిస్తే దేవుని చిత్తానుసారంగా ఆయన మన జీవితంలోకి నడిపిస్తాడు. అండ్ వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు, అది సంబంధమైన ప్రపోజల్ అయినా మీ దగ్గరకు వచ్చినప్పుడు what you have to consider is వాళ్ళ మొహాన్నో వాళ్ళకి ఏ ఆస్తుందో ఇవన్నీ కాదండి, వారు దేవునిలో ఉన్నారో లేదో. Also if they are choosing to love you more than anyone else, మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వారిగా ఉంటే, అదేవిధంగా దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే వారిగా ఉంటే వారు తప్పకుండా మిమ్మల్ని ప్రేమిస్తారు. నేను ఆ కొటేషన్ కూడా చదివాను అనమాట, if he loves God more than anything, he love you more than anyone else. అదే నిజంగా అంకిత్ గారిలో నేను చూశాను, he loves God more than anything. అందుకని ఈరోజు ఎవరికన్నా ఎక్కువగా నేను నా పట్ల ప్రేమ చూపిస్తూ మేమిద్దరం కలిసి దేవుని పనిలో పనిచేయడానికి నాకు తనకి నన్ను సహకారిగా దేవుడిచ్చి ఈ విధంగా దేవుడు వాడుకుంటున్నాడు. మరి మీరు ప్రార్థన చేసుకున్నప్పుడు, సెలెక్ట్ చేసుకున్నప్పుడు, know them by their fruits, you will know them by their fruits, వారి ఫలమును బట్టి మీరు వాళ్ళని తెలుసుకుంటారని దైవజనులు చెప్పినట్టుగానే I totally agree with that. ప్రార్థించుకోండి, చక్కగా భక్తి కలిగిన ఒక ఫ్యామిలీని చూస్ చేసుకోండి. వారిలో ఉన్న లోపాలు ఏంటో when we speak to other people we will get to know. Also వారు నేను రోజు ప్రార్థన చేసుకుంటాను, మోకాళ్ళ మించి నేను లెగను, ఇటువంటివన్నీ చెప్తే నమ్మడం కన్నా ఎక్కువగా బై their fruits వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వారి ఇష్టాలు ఏంటి, వారి ఏ పేజెస్ని ఫాలో అవుతున్నారు. ఆబ్వియస్గా ఎవరినైనా పెళ్లి చేసుకునే ముందు స్టాకింగ్ ఖచ్చితంగా చేస్తారు. చెయ్యను అంటే ఎవరిని ఒప్పుకోకూడదండి.
I haven't stalked that much.
I did, yeah. Stalk చేస్తారు ఇన్స్టాగ్రామ్లో ఎవరిని ఫాలో అవుతున్నారు ఇవన్నీ చూస్తారు కదా, అప్పుడే తెలిసిపోతుంది if he's following other girls or some wrong pages. He can't tell you I'm praying and follow all those pages కదా. సో దాన్ని బట్టి తెలుస్తుంది. మీలో పీస్ దేవుడిస్తాడు, మీకు వాక్యం దేవుడిస్తారు, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు, పెద్దల ద్వారా దేవుడు దాన్ని కన్ఫర్మ్ చేస్తాడు. మాకు కూడా సెటిల్ అయిన, మేము ఇంకా సెటిల్ చేసుకోలేదండి అసలు, ఇంకా తెలియకముందే చాలామంది దైవజనులు కాల్ చేసి అంకిత్కి శ్రేష్టకి పెళ్లి చేస్తే బాగుంటుంది, దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు, ప్రేరేపిస్తున్నాడు అని చెప్పినప్పుడు I still used to think, కానీ ఎప్పుడు ఎంత క్విక్గా జరిగిందో. God allowed everything in his own time and he brought it to perfection. Yeah.
Praise God for that.